హాయ్ అండి. ఏంది ఈ టైంలో వీడియో తీస్తున్నాను అనుకోమాకండి. టైం వచ్చి లెవెన్ లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అయింది. కొంత బాగాలేదులేండి. ఫైవ్ మినిట్స్ ట్వెల్వ్ అవుతుంది. స్పెషల్ డే, మా వారి బర్త్డే అనమాట. మా మ్యారేజ్ అయ్యి పదిహేను సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాల నుంచి వరకు కూడా నేను ఆయనకి ట్వెల్వ్కి కేక్ కట్ చేపిస్తాను అనమాట. తనకు తెలియదు కూడా, తనకి సర్ప్రైజ్గా ఇస్తాను అనమాట. ఇప్పుడు చూడండి ఏం చేస్తున్నారో మా పాప మా వారు చూడండి. ఇదిగోండి, ఈయన ఇట్లా నిద్రపోతున్నాడు, మా పాప ఇలా నిద్రపోతుంది. ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు వాళ్ళని లేపాలంటే ఎంత కష్టమో చూడండి, ఫన్నీగా ఉంటుంది చూడండి. ముందు మా వారిని లేపుతాను, ఆయన రియాక్షన్ కొంచెం సీరియస్గా ఉంటుంది చూడండి. గుండు, ఓయ్ గుండు, ఒకసారి ఇట్లే, ఓయ్ బాయ్ గుండు, గుండు అస్సలు లేకడండి. మా చిన్న తల్లిని లేపుతాను చూడండి. చిన్నడా, ఓయ్ చిన్న తల్లి, లే లేట్రా ఒకసారి లే, మా ఒకసారి లేకు, ఇదిగో ఇదిగో చిన్నాడు ఒకసారి కళ్ళు తెరిచి చూడు బంగారం, అదిగో వీడియో. మంచి నిద్రలో లేపుతున్నాను పాపం. కేక్ కట్ చేయకుండా లేపి పనుకోబెట్టానంటే మార్నింగ్ లేసి అల్లరి చేసి ఏడ్చిద్దండి. అందువల్ల పాపం తను లేపాల్సి వస్తుంది, ఏమనుకోమాకండి. బంగారు తల్లి, డాడీ లేపుతాలే, డాడీ బర్త్డే వాళ్ళ కేక్ కట్ చేద్దాలే, లే మరి డాడీ లేపు, కేక్ కటింగ్ వద్దా వద్దా కేకు కేకు లే, నువ్వు కేక్ తెచ్చలే. ఇదిగోండి మా ఆయన మొహం చూడండి, చిన్న మొహం ఒకసారి చూడు, ఇటు చూడవే, నిద్రలోంచి లేపాను. ఇదిగోలే. టైం వచ్చి ట్వెల్వ్ అయింది. మా వారిని లేపుతున్నాను ఇప్పుడు, లేకట్లేదండి అస్సలు లేకడు, లేపుతున్నాను. గుండు ఇటు చూడు, చేయి పెట్టు, చేయి పెట్టు ఒకసారి, ఓయ్. ఇదిగోండి స్మాల్ కేక్.
ఇదిగోండి చిన్న కేకు, స్మాల్ కేక్. ఇంకా నిద్రలోంచి లెగలేదు, కష్టంగా లేపాల్సి వస్తుంది. ఇదన్నమాట. ఎవరు లేగల, కష్టంగా లేపుతున్నా. అతి కష్టంగా లేపాను ఇద్దరిని. ఇదిగోండి. అదండి. చూడండి. పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎప్పుడు వద్దులే. ఏం చెప్తా? ఇంకా ఎన్నో పుట్టినరోజులు మరీ మరీ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా అమ్మాయి ఆవలింతలు మామూలుగా లేవు. మా వారు కేక్ కట్ చేసేస్తారు. ఉమ్. లేచి. భయపడ్డారు. హ్యాపీ బర్త్డే టు you చెప్పు డాడీకి. చెప్పాలి డాడీకి. హ్యాపీ బర్త్డే టు డాడీ చెప్పు. నిద్రలో ఉందిలేండి, అందుకని చెప్పట్లేదు. సరే. కట్ చేయండి, పెట్టుకో డాడీ చేయి. Many more happy returns of the day. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దేవుడి ఆశీస్సులు, దేవుడి దీవెన, మీ అమ్మ నాన్న దీవెనలు, మీ కుటుంబం దీవెనలు, అందరి దీవెనలు నీకు ఎప్పుడు ఉంటాయి. హ్యాపీ బర్త్డే టు చెప్పు డాడీకి. అదే కేక్, అదే అదే కేక్ పెడతాను తల్లిగా. ఆగు ఆగు చూస్తాను. పెట్టేసా ఉండే.
హాయ్ ఫ్రెండ్స్, నా బా మా బా.
Happy birthday to you.
Thank you.
చిన్న స్మాల్ గిఫ్ట్ తెచ్చానండి, అది కూడా చూపిస్తాను. ఏదో నాలో ఉన్నంత వరకు. ఓపెన్ చేయి. షర్ట్ తీసుకొచ్చానండి. ఓపెన్ సరిగ్గా చూడు, నచ్చిందా లేదా చెప్పాలి కదా.
బాగుంది. బాగుంది.
నేను తెచ్చిన షర్ట్ బాగుందా లేదా?
బాగుంది.
నిజంగా ఓకే. అదండి, ప్రతి సంవత్సరం తనకి నేను ఇలానే ఇస్తాను. ఇలానే నైట్ మేము నైటే కేక్ కట్ చేపిస్తానమాట. అది మా ఆయనకి విషెస్ చేయండి. మీ ఆశీర్వాదాలు మా ఆయనకి ఎప్పుడు నిండుగా దీవించండి, మంచిగా ఉండాలని. ఓకేనండి, బాయ్. బాయ్ చెప్పండి.
Bye friends.
Bye. Good night. Good night చెప్పు. Good morning, good night. Good night. Bye అండి, thank you.